ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 4 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంగం యుగంలో ప్రేమసాగరులైన తండ్రి ప్రేమనే వారసత్వంగా ఇస్తారు. కనుక మీరందరికీ ప్రేమనివ్వండి, కోప్పడకండి. ఈరోజు ప్రశ్న: తమ రిజిస్టర్ను చక్కగా పెట్టుకునేందుకు బాబా మీకు ఏ విధానాన్ని తెలియచేశారు? జవాబు: ప్రేమ మార్గమునే తండ్రి మీకు తెలిపిస్తారు. బాబా మీకు శ్రీమతంను ఇస్తున్నారు. పిల్లలు, ప్రతి ఒక్కరితో ప్రేమతో నడుచుకోండి. ఎవ్వరికీ దుఃఖంనివ్వకండి. కర్మేంద్రియాలతో ఎప్పుడు ఏ చెడు కర్మ చేయకండి. నాలో ఏ అసురి గుణం లేదు కదా, చింతాక్రాంతమై ఉన్నానా, ఏదైనా విషయంలో విరుచుకుపడుతున్నానా అని సదా పరిశీలించుకుంటూ ఉండండి. పాట ఈ సమయం గడిచిపోతూ ఉంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. రోజురోజుకు మీ ఇల్లు లేక గమ్యం సమీపిస్తూ ఉంటుంది. ఇప్పుడు శ్రీమతం ఏదైతే చెప్తోందో అందులో పొరపాటు చేయకండి. అందరికీ సందేశంను ఇవ్వమని తండ్రి ఆదేశిస్తారు. లక్షలు కోట్ల మందికి ఈ సందేశంనివ్వాలని పిల్లలకు తెలుసు. తర్వాత వారు ఏదో ఒక సమయంలో వచ్చేస్తారు. ఎక్కువ మంది అయినప్పుడు ఇంకా అనేక మందికి సందేశంను ఇస్తారు. అందరికీ తండ్రి సందేశం లభించాలి. సందేశం అతి సహజం. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమని చెప్పండి. కర్మేంద్రియాల ద్వారా మనసా వాచా కర్మన ఏ చెడు కర్మలు చేయరాదు. మొదట మనసులో వస్తుంది, తర్వాతనే వాచిలోకి వస్తుంది. ఇప్పుడు మీకు తప్పు ఒప్పులు అర్థం చేసుకునే బుద్ధి కావాలి. ఇది పుణ్యకార్యం తప్పకుండా చేయాలి. మనసులో కోపం చేసుకోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు బుద్ధి లభించింది. ఒకవేళ కోపం చేసుకుంటే అది పాపమైపోతుంది. తండ్రిని స్మృతి చేస్తే పుణ్యాత్మగా అవుతారు. ఇప్పుడు కోపం వచ్చింది, ఇక చేసుకోము అని అంటారు. ఇలా పదే పదే చెప్తూ ఉండటం వల్ల అలవాటు పడిపోతారు. మనుషులు అలాంటి కర్మ చేసినప్పుడు ఇది పాపం కాదని అనుకుంటారు. వికారాలను పాపమని భావించరు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు, ఇది అతిపెద్ద పాపం, దీనిపై విషయం పొందాలి. అందరికీ తండ్రి సందేశంను ఇవ్వాలి. నన్ను స్మృతి చేయండి, మృత్యు మీ ముందే నిలిచి ఉందని తండ్రి చెప్తున్నారు. ఎవరైనా మరణించే సమయంలో వారికి గాడ్ ఫాదర్ను స్మృతి చేయమని చెప్తారు.
రిమెంబర్ గాడ్ ఫాదర్ అని చెప్తారు. వీరు గాడ్ ఫాదర్ వద్దకు వెళ్తారని వారు అనుకుంటారు. కానీ గాడ్ ఫాదర్ను స్మృతి చేయటం వలన ఏమవుతుందో, ఎక్కడికి వెళ్తారో వారికి తెలియదు. ఆత్మలు ఒక్క శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటాయి. గాడ్ ఫాదర్ వద్దకు ఎవరూ వెళ్ళలేరు. కనుక ఇప్పుడు పిల్లలైన మీకు అవినాశి తండ్రిని అవినాశిగా స్మృతి చేయమని ఎప్పుడూ తమో ప్రధానంగా దుఃఖీలుగా అవుతారో అప్పుడు ఒకరికొకరు గాడ్ ఫాదర్ను స్మృతి చేయమని చెప్పాలి. ఆత్మలంతా ఒకరికొకరు చెప్పుకుంటారు. ఈ మాటలు పరమాత్మ చెప్పటం లేదు. తండ్రిని స్మృతి చేయమని ఆత్మ ఆత్మకు చెప్తోంది. ఇది ఒక సాధారణ పద్ధతి. మరణించే ముందు ఈశ్వరుని స్మృతి చేస్తారు. ఈశ్వరుని భయం ఉంటుంది. మంచి చెడు కర్మల ఫలితాన్ని ఈశ్వరుడే ఇస్తారని, ఈశ్వరుడు ధర్మరాజు ద్వారా చాలా శిక్షలు విధిస్తాడని భావిస్తారు. కనుక భయం ఉంటుంది. కర్మల లెక్కాచారాన్ని తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు కర్మ, అకర్మ, వికర్మల గతిని తెలుసుకున్నారు. ఈ కర్మ అకర్మగా అయిందని తెలుసు. స్మృతిలో ఉండి ఏ కర్మ చేస్తారో అది మంచి కర్మగా ఉంటుంది. రావణ రాజ్యంలో మనుషులు చెడు కర్మలే చేస్తారు. రామరాజ్యంలో చెడు కర్మ ఎప్పుడూ జరగదు. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తూ ఉంటుంది. ఎక్కడి నుండి అయినా ఆహ్వానం వస్తే ఈ పని చేయవచ్చా లేక చేయరాదా అని ప్రతి విషయంలో అడుగుతూ ఉండండి. ఎవరైనా పోలీస్ ఉద్యోగం చేస్తూ ఉంటారనుకోండి, వారికి కూడా చెప్పటం జరుగుతుంది. మీరు మొదట ప్రేమతో అర్థం చేయించండి. సత్యం చెప్పనట్లయితే తర్వాత దెబ్బలు తింటారని ప్రేమతో అర్థం చేస్తే లొంగుతారు. కానీ ఆ ప్రేమలో కూడా యోగబలం నిండి ఉంటే ఆ ప్రేమ శక్తితో ఎవరికైనా తెలియచేసినప్పుడు వారు అర్థం చేసుకుంటారు. వీరు ఈశ్వరుని వలె అర్థం చేయిస్తున్నారని భావిస్తారు. ఈశ్వరుని సంతానమైన మీరు యోగులు కదా. మీలో కూడా ఈశ్వర్య శక్తి ఉంది. ఈశ్వరుడు ప్రేమసాగరుడు. వారిలో శక్తి ఉంది కదా. అందరికీ ఆస్తినిస్తారు. స్వర్గంలో పరస్పరంలో చాలా ప్రేమ ఉంటుందని మీకు తెలుసు. ఇప్పుడు మీరు ప్రేమ అనే ఆస్తిని పూర్తిగా తీసుకుంటున్నారు. తీసుకుంటూ తీసుకుంటూ నెంబర్ వార్గా పురుషార్థం చేస్తూ చేస్తూ ప్రియమైన వారిగా అవుతారు. ఎవరికీ దుఃఖం నివ్వరాదు. దుఃఖం కలిగిస్తే దుఃఖితులై మరణిస్తారని తండ్రి చెప్తారు. తండ్రి ప్రేమ మార్గాన్ని తెలియజేస్తారు. మనసులో వచ్చినట్లయితే అది ముఖంలో కూడా వచ్చేస్తుంది. కర్మేంద్రియాల ద్వారా చేసినట్లయితే రిజిస్టర్ పాడైపోతుంది. దేవతల నడవడికను మహిమ చేస్తారు కదా.
అందుకే బాబా దేవతల పూజారులకు అర్థం చేయించమంటారు. మీరు సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులు అని వారిని మహిమ చేస్తారు. అంతేకాక వారి నడవడికల గురించి కూడా వినిపిస్తారు. కనుక వారికి మీరిలా ఉండేవారు, ఇప్పుడు ఇలా లేరు, మళ్ళీ మీరు తప్పకుండా ఇలాగే అవుతారు అని చెప్పండి. మీరు దేవతలుగా అవ్వాలనుకుంటే మీ నడవడిక ఇలా ఉంచుకోండి, అప్పుడు దేవతలా అవుతారని చెప్పండి. స్వయాన్ని పరీక్షించుకోవాలి. మేము సంపూర్ణ నిర్వీకారులుగా ఉన్నామా? మాలో ఏ అసురి గుణాలు లేవు కదా? ఏ విషయంలోనూ కోపం చేసుకుని చింతాక్రాంతులుగా అవ్వటం లేదు కదా? చాలాసార్లు మీరు పురుషార్థం చేశారు. మీరు ఇలా తయారవ్వాలని తండ్రి చెప్తున్నారు. తయారు చేసేవారు కూడా హాజరుగా ఉన్నారు. కల్పకల్పం మిమ్మల్ని ఇలా తయారు చేస్తానని చెప్తున్నారు. క్రిందటి కల్పంలో ఎవరు ఈ జ్ఞానంను తీసుకున్నారో వారు తప్పకుండా వచ్చి తీసుకుంటారు. పురుషార్థం కూడా చేయించబడుతుంది. చాలా నిశ్చింతంగా కూడా ఉంటారు. డ్రామాలో ఇలా నిర్ణయించబడింది. కొందరు ప్రేమలో ఉన్నట్లయితే తప్పకుండా చేస్తామని అంటారు. చాట్ బాగా ఉన్నట్లయితే డ్రామా చేయిస్తుంది. అప్పుడు వారి భాగ్యంలో లేదని అర్థం చేసుకోవటం జరుగుతుంది. ప్రారంభంలో ఒక అతను ఇలా అన్నాడు, భాగ్యంలో లేదు, డ్రామాలో ఉంటే డ్రామా నా చేత పురుషార్థం చేయిస్తుంది అని అన్నాడు. అంతే, వదిలి వెళ్ళిపోయాడు. మీకు కూడా ఇటువంటి వారు చాలామంది లభిస్తారు. మీ ముఖ్య ఉద్దేశం కూడా మీ ముందే లక్ష్యమున్నది. బ్యాచ్ మీ వద్ద ఉంది. మీ లెక్కాచారము ఎలా చేస్తారో కూడా అలాగే మీ బ్యాచ్ను కూడా చూడండి. మీ నడవడికలు చూసుకోండి. ఎప్పుడూ వికారీ దృష్టి ఉండరాదు. నోటి ద్వారా ఏ చెడు మాటలు రాకూడదు. చెడు మాట్లాడేవారే లేకుంటే వినేవారు ఎవ్వరూ ఉండరు. సత్యుగంలో అందరూ దైవీ గుణాలు కలిగిన వారే ఉంటారు. చెడు విషయాలుండవు. లక్ష్మీనారాయణులు కూడా ప్రాలబ్ధాన్ని బాబా నుండే పొందారు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని అందరికీ చెప్పండి. ఇందులో నష్టమేమీ లేదు. ఆత్మ సంస్కారాన్ని తీసుకెళ్తుంది. సన్యాసులు మళ్ళీ సన్యాస ధర్మంలోకే వస్తారు. వారి వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది కదా. ఈ సమయంలో మీరు పరివర్తన అవుతున్నారు. మనుషులే దేవతలుగా అవుతారు. అందరూ ఒక్కసారిగా క్రిందకి రారు, నెంబర్ వారుగా వస్తారు. డ్రామాలో నటులు వారి పాత్ర లేని సమయంలో స్టేజ్ పైకి రారు, లోపలే కూర్చుని ఉంటారు. సమయం వచ్చినప్పుడు స్టేజ్ పైకి వచ్చి పాత్రను అభినయిస్తారు. అది హద్దులోని నాటకం, ఇది బేహద్దు నాటకం.
పాత్రను ధరించి మేము ఈ సమయంలో వచ్చి మా పాత్రను అభినయించాలని మీ బుద్ధిలో ఉంది. ఇది అనంతమైన అతిపెద్ద వృక్షం. నెంబర్ వారుగా వస్తూ ఉంటారు. ప్రారంభంలో ఒకే ధర్మం ఉండేది. అన్ని ధర్మాల వారు ప్రారంభంలోనే రారు. మొట్టమొదట పాత్రను అభినయించేందుకు దేవీ దేవతా ధర్మం వారే నెంబర్ వారుగా వస్తారు. ఈ వృక్ష రహస్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి. తండ్రే వచ్చి పూర్తి కల్పవృక్ష జ్ఞానాన్ని వినిపిస్తారు. దీనిని నిరాకారి వృక్షంతో పోల్చుతారు. మనిషి సృష్టి రూపీ వృక్షానికి నేను బీజ రూపంను అని ఒక్క తండ్రి మాత్రమే చెప్పగలరు. బీజంలో వృక్షం ఇమిడి ఉండదు. కానీ వృక్ష జ్ఞానం బీజంలో ఇమిడి ఉంటుంది. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. ఇది చైతన్య వృక్షం కదా. వృక్షంలో ఆకులు కూడా నెంబర్ వారుగా వెలువడతాయి. ఈ వృక్షాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. దీని బీజము పైన ఉంటుంది కనుక దీన్ని ఉల్టా వృక్షమని అంటారు. రచయిత అయిన తండ్రి పైన పరంధామంలో ఉన్నారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలని, అక్కడ ఆత్మలు ఉంటాయని మీకు తెలుసు. ఇప్పుడు మనం పవిత్రంగా అయి అక్కడికి వెళ్ళాలి. మీ ద్వారా యోగ బలంతో పూర్తి విశ్వం పవిత్రంగా అవుతుంది. మీ కొరకు పవిత్ర సృష్టి కావాలి కదా. మీరు పవిత్రమైనప్పుడు మొత్తం ప్రపంచాన్ని కూడా పవిత్రంగా చేయవలసి ఉంటుంది. అందరూ పవిత్రంగా అయి వెళ్తారు. ఆత్మలోనే కదా మనస్సు, బుద్ధి ఉండేది. ఆత్మ చైతన్యమయ్యిందని మీ బుద్ధిలో ఉంది. ఆత్మనే జ్ఞానాన్ని ధారణ చేయగలదు. కనుక మధురమైన పిల్లల బుద్ధిలో మనం పునర్జన్మలు ఎలా తీసుకుంటామో పూర్తి రహస్యం బుద్ధిలో స్పష్టంగా ఉండాలి. మీ 84 జన్మల చక్రం పూర్తి అయ్యింది అంటే అందరికీ చక్రం పూర్తి అవుతుంది. అందరూ పావనులైపోతారు. ఇది అనాదిగా తయారైన డ్రామా. ఒక్క సెకండ్ కూడా ఆగదు. ఏమేం జరుగుతుందో అదే మళ్ళీ కల్పం తర్వాత కూడా జరుగుతుంది. ప్రతి ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. ఆ నటులు 2-3 గంటలు మాత్రమే నటిస్తారు. ఇది ఆత్మకు లభించిన సహజ పాత్ర. కనుక పిల్లలు ఎంత సంతోషంగా ఉండాలి. ఈ సంగం యుగంలోనే అతీంద్రియ సుఖమే మహిమ చేయబడింది. బాబా వచ్చారు. 21 జన్మలు మనం సదా సుఖంగా ఉంటాము. ఇది సంతోషపడే విషయం కదా. ఎవరు బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయిస్తారో వారు సేవలో తత్పరులై ఉంటారు. ఎవరైనా పిల్లలు స్వయం క్రోధీలుగా ఉంటే ఇతరుల్లో కూడా ఆ క్రోధం ప్రవేశిస్తుంది. రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది. అక్కడ అలా ఉండదు. అక్కడ పిల్లలైన మీకు శిక్షణ లభిస్తుంది. ఎవరైనా కోపం చేసుకుంటే మీరు వారిపై పుష్పాలను వర్షించండి.
ప్రేమతో అర్థం చేయించండి. కోపం కూడా ఒక భూతం, చాలా నష్టపరుస్తుంది. ఇప్పుడు కోపం చేసుకోరాదు. నేర్పించే వారికి అస్సలు రాకూడదు. నెంబర్ వారుగా పురుషార్థం చేస్తూ ఉంటారు. కొందరిది తీవ్ర పురుషార్థంగా ఉంటుంది, కొందరిది తక్కువగా చల్లగా ఉంటుంది. తక్కువ పురుషార్థం చేసేవారు తమకు తాము తప్పకుండా చెడ్డ పేరు తెస్తారు. ఎవరిలోనైనా క్రోధం ఉంటే ఎక్కడకు వెళ్ళినా అక్కడి నుండి పంపించి వేస్తారు. ఎలాంటి చెడు నడవడికలున్నా వారు ఉండలేరు. పరీక్ష పూర్తి అయినప్పుడు అందరికీ ఎవరెవరికి ఏ పదవి లభిస్తుందో సాక్షాత్కారం అవుతుంది. ఎవరు ఎలాంటి పని చేస్తారో వారికి అలాంటి మహిమే జరుగుతుంది. ఇప్పుడు డ్రామా ఆది మధ్యాంతాలు పిల్లలైన మీకు తెలుసు. మీరందరూ ఆంతర్యాములు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఆత్మకు ఆంతరికంగా తెలుసు. పూర్తి సృష్టిలోని మనుషుల నడవడికను గురించి అన్ని ధర్మాల జ్ఞానం మీలో ఉంది. అటువంటి వారిని అంతర్యామి అని అంటారు. ఆత్మకు ఇప్పుడంతా తెలిసిపోయింది. భగవంతుడు ప్రతి చోటా ఉన్నారు. వారిని తెలుసుకునే అవసరమేముంది అని అనుకోరాదు. వారు ఇప్పుడు కూడా చెప్తారు, ఎవరు ఎలాంటి పురుషార్థం చేస్తారో అలాంటి ఫలంను పొందుతారు. నాకు తెలుసుకునే అవసరమేముంది? ఎవరు చేస్తారో దాని శిక్ష కూడా వారే పొందుకుంటారు. అలాంటి నడవడికలు కలిగి ఉంటే అదో గతిని పొందుతారు. పదవి చాలా తగ్గిపోతుంది. ఆ స్కూల్లో ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకో సంవత్సరం చదువుతారు. ఈ చదువు కల్పకల్పాంతరాల కొరకు చదువుతారు. ఇప్పుడు చదివినట్లయితే కల్పకల్పం చదవలేరు. ఈశ్వర్య లాటరీ పూర్తిగా తీసుకోవాలి కదా. ఈ విషయాలు మీరు అర్థం చేసుకోగలరు. భారతదేశం సుఖధామంగా అయినప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు మన సుఖపడే రోజులు సమీపిస్తున్నాయని పిల్లలు సంతోషంగా ఉండాలి. దీపావళి రోజు సమీపానికి వస్తున్నప్పుడు ఇంకా ఎన్ని రోజులుంది, మేము కొత్త దుస్తులు ధరిస్తామని అంటారు కదా. అలాగే మీరు కూడా స్వర్గం వస్తుందని సంతోషిస్తారు. మేము ఇప్పుడు అలంకరించుకుంటే స్వర్గంలో మంచి సుఖాన్ని పొందుతామని అంటారు. ధనవంతులకు ధనం ఉందనే నష ఉంటుంది. మనుషులు పూర్తి గాఢ నిద్రలో ఉన్నారు. తర్వాత ఉన్నట్లుండి వీరు సత్యం చెప్తున్నారని అందరికీ తెలుస్తుంది. సత్యంతో సాంగత్యం ఉన్నప్పుడే సత్యంను తెలుసుకోగలరు. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలో ఉన్నారు. సత్యమైన తండ్రి ద్వారా మీరు సత్యంగా అవుతారు. వారంతా అసత్యం ద్వారా అసత్యంగా అవుతారు. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్తారు, మరి మనుషులేం చెప్తారు అనే వ్యత్యాసాన్ని కూడా అచ్చివేయిస్తున్నారు. మ్యాగజైన్లో కూడా వేయవచ్చు.
అంతిమ విషయం మీదే. ఎవరు క్రిందట కల్పంలో పదవి పొందారో వారు మళ్ళీ తప్పకుండా పొందుతారు. ఇది ఖచ్చితం. అక్కడ అకాల మృత్యు ఉండదు. ఆయువు ఎక్కువగా ఉంటుంది. పవిత్రత ఉన్నప్పుడు ఆయువు ఎక్కువగా ఉండేది. పతిత పావనుడు పరమాత్మ వారు తండ్రి కనుక తప్పకుండా వారే పవిత్రంగా తయారు చేసి ఉంటారు. కృష్ణుడు అనే మాట శోభించదు. పురుషోత్తమ సంగం యుగంలో కృష్ణుడు ఎక్కడి నుండి వస్తాడు? అదే పోలికలున్న మనుషులు తర్వాత ఉండరు. 84 జన్మలు, 84 పోలికలు, 84 కర్తవ్యాలు. ఇది తయారైన డ్రామా. అందులో వ్యత్యాసం రాదు. డ్రామా ఎంత అద్భుతంగా రచింపబడి ఉంది. ఆత్మ చిన్న బిందువు, అందులో అనాదిగా పాత్ర నిండి ఉంది. దీనికే ప్రాకృతికం అని అంటారు. ఇది విని మనుషులు ఆశ్చర్యపడతారు. మొదట అందరికీ తండ్రిని స్మృతి చేయాలనే సందేశంను ఇవ్వాలి. వారే పతిత పావన్లు, సర్వుల సద్గతిదాత. సత్యుగంలో దుఃఖపు మాటే ఉండదు. కలియుగంలో ఎంత దుఃఖముంది. కానీ ఈ విషయాలను అర్థం చేసుకునేవారు నెంబర్ వారుగా ఉన్నారు. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. శివబాబా మనల్ని చదివించేందుకు వచ్చారు. మళ్ళీ జతలో తీసుకువెళ్తారని మీకు తెలుసు. ఇక్కడ జతలో ఉండేవారి కంటే బంధనంలో ఉన్నవారు ఎక్కువగా స్మృతి చేస్తారు. వారు ఉన్నత పదవి పొందవచ్చు. ఇది కూడా అర్థం చేసుకునే విషయం కదా. బాబా స్మృతిలో మీరు చాలా తపిస్తూ ఉంటారు. తండ్రి చెప్తారు, పిల్లలు స్మృతి యాత్రలో ఉండండి, దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. అప్పుడు బంధనాలు కూడా సమాప్తమైపోతాయి. పాప భాండము సమాప్తమవుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీ నడవడికలను దేవతల వలె తయారు చేసుకోవాలి. నోటి ద్వారా ఎలాంటి చెడు మాటలు మాట్లాడరాదు. ఈ కళ్ళు ఎప్పుడూ క్రిమినల్గా కారాదు. సెకండ్ పాయింట్, క్రోధభూతం చాలా నష్టపరుస్తుంది. రెండు చేతులు కలిసినప్పుడే శబ్దం వస్తుంది. ఎవరైనా కోపం చేసుకుంటే వారి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. వారికి ప్రేమతో అర్థం చేయించాలి. ఈరోజు వరదానము, త్యాగము, తపస్య మరియు సేవాభావం యొక్క విధి ద్వారా సదా సఫలతా స్వరూప భవ.
త్యాగము మరియు తపస్సులే సఫలతకు ఆధారము. త్యాగభావన కలవారే సత్యమైన సేవాదారులు కావగలరు. త్యాగం ద్వారానే స్వయం యొక్క భాగ్యం మరియు ఇతరుల భాగ్యం తయారవుతుంది. దృఢ సంకల్పం చేయటమే తపస్య. కనుక త్యాగము, తపస్య మరియు సేవాభావంతో అనేక హద్దుభావాలు సమాప్తమైపోతాయి. సంఘటన శక్తిశాలిగా అవుతుంది. ఒకరు చెప్తేనే మరొకరు చేయాలి. ఎప్పుడూ కూడా నీవు, నేను, నాది, నీది అనేవి రాకుంటే సఫలతా స్వరూపంగా నిర్విఘ్నంగా అయిపోతారు. స్లోగన్: సంకల్పం ద్వారా కూడా ఎవ్వరికీ దుఃఖంను ఇవ్వరాదు. ఇదే సంపూర్ణమైన అహింస. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. యోగాన్ని జ్వాలారూపంగా చేసేందుకు ఒక్క సెకండ్లో బిందు స్వరూపంగా అయి మనసు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం పదే పదే చేయండి. స్టాప్ అని అంటూనే ఒక్క సెకండ్లో వ్యర్థ దేహభావం నుండి మనసు బుద్ధి ఏకాగ్రం అయిపోవాలి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను పూర్తి రోజంతట్లో ఉపయోగించండి. శక్తిశాలి బ్రేక్ ద్వారా మనసు బుద్ధిని కంట్రోల్ చేయండి. మనసు బుద్ధి ఎక్కడ కావాలంటే అక్కడ సెకండ్లో లగ్నమైపోవాలి. అచ్చా, ఓం శాంతి.